పైసా. పైసా ఎవరైనా సంపాదిస్తారు. ఈ రోజుల్లో పెద్ద మ్యాటర్ అయినా డబ్బు ప్రతి ఒక్కడి దగ్గర ఉంటుంది. ప్రతి ఒక్కడు సంపాదిస్తాడు. అయితే కొంతమంది దుర్మార్గంగా సంపాదిస్తారు. జనాల్ని మోసం చేయడం, ఏ వాళ్ళ ఫ్యామిలీనే కడుపు కొడితే పోద్ది, మా ఫ్యామిలీ బతికిద్ది అసలు, సారీ, ఫ్యామిలీని దీంట్లో లాగడం తప్పనుకోండి. అక్రమంగా అన్యాయంగా సంపాదించే వాళ్ళు ఉంటారు. పాపం నీతి నిజాయితీగా సంపాదించే వాళ్ళు ఉంటారు. మొత్తానికి డబ్బు సంపాదిస్తూనే ఉంటారు. అయితే ఆ డబ్బు సంపాదించడం వరకు తెలుసు కానీ చాలా మందికి ఆ డబ్బుని ఎలా పొదుపు చేసుకోవాలి, సేవ్ చేసుకోవాలి చాలా మందికి తెలియదు అనమాట. వచ్చిన దాంట్లో అట్లీస్ట్ ఒక 30% అన్నా సేవ్ చేసుకోవాలండి. సేవ్ చేసుకుంటే రేపు ఫ్యూచర్లో మనకి, మన పిల్లలకి, మన తల్లిదండ్రులకి, మన సహోదరి సహోదరులకి ఉపయోగపడుతుంది అనమాట. వాళ్ళకేందులే, నేను బతికేది ఎక్కువ, వాళ్ళ కోసం ఎందుకు అంటే, సరే మన హెల్త్ ఏదైనా కానీ ఉపయోగపడుద్ది కదా, లేకపోతే ఎవరికైనా డొనేట్ చేయడానికైనా ఉపయోగపడచ్చు. ఫస్ట్ బడ్జెట్ is important అనమాట. కొత్తగా ఎడ్యుకేషన్ అయిపోయి జాబ్ చేసే పిల్లలకి, యూత్కి నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఫస్ట్ మీకు వచ్చిన దాంట్లో సేవ్ చేయడం నేర్చుకోండి. ఫ్యామిలీలో నుంచి అలవాటైన పిల్లలకైతే బడ్జెట్ గురించి పెద్ద చెప్పాల్సిన అవసరమే లేదు. కానీ బడ్జెట్ అనేది నేర్చుకుంటే మన లైఫ్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఫాలో.